Hi viewers, welcome to Homemade all rounder. ఈరోజు షుగర్ పేషెంట్స్కి వరమైన ఆయిల్లెస్ వేపపూత కారం పొడిని చూపిస్తున్నాను. దీనికోసం ఫ్రెష్గా ఉన్న వేపపూతను సేకరించాలి. దీనికి కావాల్సిన పదార్థాలు త్రీ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ జీలకర్ర, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, త్రీ స్పూన్స్ మినపగుళ్ళు, ఒక స్పూన్ అవిసె గింజలు. అలాగే ముందుగా ఎండబెట్టుకున్న టూ కప్స్ వేపపూత, రుచికి సరిపడా కళ్ళుప్పు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ తెల్ల నువ్వులు ఆర్ నువ్వు పప్పు, పన్నెండు ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు లేదా రెండు వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేపపూతను కలెక్ట్ చేసుకొని దాన్ని చక్కగా ఒలిచి పెట్టుకోవాలి. సన్నటి ఎండలు వచ్చినా కూడా పర్వాలేదు, ఆరోగ్యానికి మంచిదే. ఈ విధంగా వేపపూత మొత్తాన్ని ఒలుచుకున్న తర్వాత వాటిని పల్చగా ఆరబోసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండితే వేపపూత చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఎండబెట్టుకున్న వేపపూతని స్టవ్ పై బాండీ పెట్టి దోరగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఇది డ్రై అయిపోయింది కనుక ఫ్రై అవ్వడానికి ఎక్కువ సమయం పట్టదు. అలాగే అదే బాండీలో ధనియాలు, జీలకర్ర, అవిసె గింజలు కలిపి దోరగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు ఐటమ్స్ మాడిపోకుండా జాగ్రత్త తీసుకోవాలి. అవన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని సెపరేట్ చేసుకోవాలి. అలాగే అదే బాండీలో తెల్ల నువ్వులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. తెల్ల నువ్వులు వేగడానికి ఎక్కువ సమయం పట్టదు కనుక దోరగా వేగినాక వాటిని తీసేసి అదే బాండీలో పచ్చిశనగపప్పును కూడా వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు పూర్తిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. మనం వేయించుకునే ఐటమ్స్ అన్నిటినీ పూర్తిగా సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు అదే బాండీలో మినపగుళ్ళు కూడా వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు వేయించుకున్న పదార్థాలన్నీ కొద్దిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత వేపపూత, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, చింతపండు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అంతే, షుగర్ పేషెంట్స్కి వరమైన ఆయిల్లెస్ వే వేపపూత కారం పొడి రెడీ. ఈ వేపపూత పొడిలో నూనె వేయలేదు కనుక కారపొడి కొద్దిగా చేదుగా ఉంటుంది. ఏం పర్వాలేదు, ఈ చేదు వల్లే షుగర్ పేషెంట్స్కి ఇది వరంలా పనిచేస్తుంది. ఒకటి పొందాలి అంటే ఒకటి కోల్పోవాలి అంటారు. అలాగే ఆరోగ్యం కావాలి అంటే చేదును భరించాలి. ఏమంటారు? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.